Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన చేపల వేపుడు రెసిపీ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలని. మనం ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఫిష్ ఫ్రై ఒకేలాగా మంచి టేస్టీగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఫిష్ అనేది ఏమాత్రం స్మెల్ లేకుండా ఎప్పుడు చేసుకొని తిన్నా బోరు కొట్టకుండా ఉండాలన్న వీడియోలో అయితే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిష్ ఫ్రై ప్రిపేర్ చేయడానికి ముందుగానే ఫిష్ పీసెస్లన్నిటిని తీసుకొని ఒకసారి వాష్ చేసి తీసుకున్నాను. వాష్ చేసిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. వేసుకొని వీటిని టూ త్రీ టైమ్స్ కూడా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ పసుపు వేసి టూ త్రీ టైమ్ వాష్ చేయడం వల్ల చేపలు అనే స్మెల్ రాకుండా ఉంటాయి. ఇలా మొత్తం కూడా వాష్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిలోకి మసాలాలు అయితే ప్రిపేర్ చేద్దాము. మసాలా ప్రిపేర్ చేయడానికి ఒక ప్లేట్ లేదా బౌల్ అయితే తీసుకొని తీసుకుని అందులో two three tablespoon red chilli powder అయితే వేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాము. అలాగే పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. One or two tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon garam masala. Ingredients అన్నిటిని వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా అయితే ఒకసారి బాగా కలిపేద్దాము. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ వాటర్ని అయితే వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి హాఫ్ లెమన్ జ్యూస్ అయితే వేసుకుందాము. లెమన్ జ్యూస్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేసేయాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా, మరీ లూజ్గా ఎక్కువ ఉండకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ లూజ్ కన్సిస్టెన్సీ ఉందనుకోండి, డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు మొత్తం కూడా ఆయిల్లోనే వెళ్ళిపోతుంది ఈ మసాలా. సో కొంచెం ఇలా గట్టిగా ఉండేలాగానే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర అయితేనే వేసుకుందాము. కొత్తిమీర వేసి మొత్తం కూడా మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసేసి ఇందులో టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాము. మీకు కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేదనుకోండి, బియ్యం పిండిని వేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చేపల వేపుడు చాలా క్రిస్పీగా వస్తాయి. మొత్తం కూడా బాగా కలుపుకొని ఇలా కలుపుకొని ఉంచేద్దాము. ఇప్పుడైతే మనం ముందుగానే చేపలన్నిటి బాగా శుభ్రం చేసి ఉంచుకున్నాం కదా, ఈ మసాలా తీసుకొని ఇప్పుడు ఒక్కొక్క చేప పైన మొత్తం కూడా కవర్ అయ్యేలాగా నీట్గా అప్లై చేసుకోవాలి మసాలా మొత్తం. ఇలా టూ సైడ్స్ కూడా అప్లై చేసుకుందాము మొత్తము. అన్ని పీసెస్లో కూడా ఇలాగే మసాలాని పట్టించి తీసుకోండి. ఇలా అన్నిటికీ మసాలా ఉంచిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో వన్ ఆర్ టూ అవర్స్ అయితే ఉంచుకోవాలి. మీకు ఎక్కువ టైం లేదనుకోండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఉంచుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఉంచడం వల్ల ఫిషెస్ ఫ్రై అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నాం. తీసుకొని ఆయిల్ అయితే హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత మనం డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఈ ఫిషెస్ని ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. మీకు ఇలా ఆయిల్లో రోస్ట్ చేసుకోవడం ఇష్టం లేదనుకోండి, మనం రోటీ చేసే తావా ఉంటుంది కదండి, ఆ తావాలో కొంచెం ఆయిల్ వేసేసుకొని టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ఇలా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసేసుకొని మొత్తం కూడా డీప్ ఫ్రై చేసేస్తున్నా. ఈ చేపల పీసెస్ నేను ఒక్కొక్కటిగా వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. అట్లీస్ట్ త్రీ మినిట్స్ పాటు అయినా ఫ్రై చేయాలి. త్రీ మినిట్స్ తర్వాత వన్ సైడ్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం టర్న్ చేసేసి మళ్ళీ టూ మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. ఇలా టూ సైడ్స్ కూడా టర్న్ చేస్తూ బాగా ఫ్రై చేయాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. అప్పుడే ఈ చేపల వేపుడు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా టూ సైడ్స్ కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన ఈ ఫిష్ పీసెస్ని తీసుకొని ఇప్పుడు మనం ఒక జాలరున్న గరిటెలోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కిందికి పైకి మొత్తం అనండి. ఏమన్నా ఆయిల్ ఉంటే కూడా ఫిల్టర్ అయిపోతుంది. చూసారుగా, ఫిష్ ఫ్రై అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది, క్రిస్పీగా వచ్చింది. మనం పట్టించిన మసాలా ఎక్కడ కూడా ఆయిల్లో ఉండకుండా మొత్తం కూడా ఫిష్కే ఉండేలాగా ఫ్రై అయిపోయింది. అన్నిటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోండి. చూసారుగా, అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయిపోయాయి, చాలా బాగా వచ్చేసాయి. మీకు ఎలా వచ్చిందో ఈ ఫిష్ ఫ్రై చూపిస్తాను చూడండి. లోపలైతే సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, చాలా టేస్ట్గా అయితే ఉంది. ఇంట్లో అసలు ఫిష్ ఫ్రై చేసామనే స్మెల్ అయితే లేదు, చాలా బాగా అయితే వచ్చింది. మీరైతే ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీ అందరికైతే నేను ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.